వర్సిటీలన్నీ ఒకే చట్టం కిందకు తీసుకురావాలనే ప్రతిపాదనకు ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠ్యాంశాల మార్పుపై నిపుణులతో కమిటీ వేయాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్నత విద్యా విధానం గాడి తప్పిందన్న చంద్రబాబు రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకతతో వర్సిటీల్లో వీసీలను ఎంపిక చేయాలని తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో మంగళవారం ఉన్నత విద్యపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి నారా లోకేష్, ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకుల ఖాళీలు, బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి సంబంధించి న్యాయపరమైన సమస్యలు పరిష్కరించడానికి కొత్త ప్రకటనలు ఇవ్వాలని సీఎం సూచించారు. అధ్యాపకులు లేకపోతే నాణ్యమైన విద్య అందించలేమని గత కొన్నేళ్లుగా ఉన్న ఈ సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. రాష్ట్రంలో మొత్తం 48 ప్రభుత్వ, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు, 2061 కళాశాలలు ఉండగా 19,29,000 మంది విద్యార్థులు చదువుతున్నారన్నారు. అనేక సమస్యల వల్ల ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ప్రమాణాలు పడిపోయాయని, వీటిని సరిదిద్ది జాతీయ, అంతర్జాతీయ స్థాయి ర్యాంకింగులు సాధించేలా ప్రణాళికలు ఉండాలని సూచించారు. మారుతున్న కాలానికి డిమాండ్కు అనుగుణంగా కోర్సులు, కరికులం మార్చేందుకు నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసి దేశ విదేశాల్లో అధ్యయనం చేయాలని తెలిపారు. వీరిచ్చే నివేదిక ఆధారంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిలబస్ లో మార్పులు చేయాలని ఆదేశించారు. వర్సిటీ స్నాతకోత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్దేశించారు. విద్యార్థుల సర్టిఫికేట్లను ఆధార్తో అనుసంధానం చేసి డీజీ లాకర్లో వాటిని నవంబర్ లోపు చేర్చాలన్నారు. విదేశీ వర్సిటీల అనుసంధానంతో విద్యార్థులకు సంయుక్త డిగ్రీలు ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని ఆదేశించారు. బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ చైర్పర్సన్లుగా ప్రముఖ పారిశ్రామికవేత్తలను నియమించే విధానం పాటించాలని చంద్రబాబు సూచించారు. ఐఐఎం, ఐఐటీల్లో ఈ విధానం అమల్లో ఉందని, దాన్నే రాష్ట్ర వర్సిటీల్లో అమలు చేయాలని తెలిపారు. రాష్ట్రంలో కెరీర్ కౌన్సిలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. ఉన్నత విద్యను తిరిగి పట్టాలెక్కించి మంచి ఫలితాలు సాధించేందుకు స్వల్పకాలిక, దీర్ఘకాలిక కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. రాష్ట్రంలో ప్రభుత్వ విశ్వవిద్యాలయాల బలోపేతంపై వెంటనే దృష్టి పెట్టాలని ఆదేశించారు. ప్రైవేట్, ప్రభుత్వ వర్సిటీలను బలోపేతం చేయడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు ప్రోత్సాహం ఇవ్వాలని నిర్దేశించారు. తద్వారా విద్యారంగంలో అవకాశాలు పెరుగుతాయన్నారు. గత ప్రభుత్వ అసమర్థ విధానాలు, ఉన్నత విద్యారంగంపై చిన్న చూపు కారణంగా ఉన్నత విద్యా విభాగం గాడి తప్పిందని మండిపడ్డారు. వర్సిటీలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చి వాటి ప్రతిష్టను దెబ్బతీసిందని ధ్వజమెత్తారు. ఇప్పుడు సమూలంగా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకతకు పెద్దపీట వేసేలా ఉపకులపతుల ఎంపిక ఉండాలని ఆదేశించారు. విద్యా ప్రమాణాలతో పాటు ఇతర అంశాలతో వర్సిటీల ర్యాంకింగ్కు 5 ఏళ్ల ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు.
విశ్వవిద్యాలయాలకు సంబంధించి ప్రస్తుతం 8 చట్టాలు అమల్లో ఉండగా వీటన్నిటినీ ఒకే చట్టం కిందకు తీసుకురావాలనే ప్రతిపాదనకు సీఎం అంగీకారం తెలిపారు. ప్రైవేట్, ప్రభుత్వ భాగస్వామ్యంతో కృత్రిమ మేధ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు సీఎం నిర్ణయించారు. విజ్ఞాన అభివృద్ధి, విద్య, స్టార్టప్స్, పరిశోధన, అభివృద్ధి, గవర్నెన్స్, నైతికత వంటి అంశాల ప్రాతిపదికన ఈ వర్సిటీ ఏర్పాటు జరగాలన్నారు. రాజధాని నిర్మాణంలో నవనగరాల్లో భాగంగా అమరావతిలో ఏర్పాటు చేయదలిసిన క్రీడా గ్రామం అంతర్జాతీయ ప్రమాణాలతో ఉండేలా చూడాలని సూచించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కేజీ నుంచి పీజీ వరకు కరికులం మార్చాలని, అకాడమిక్ క్యాలెండర్ ముందుగానే సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. స్థూల ప్రవేశాల నిష్పత్తి 36% ఉండగా 2029 నాటికి 60%కి తీసుకువెళ్లాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని ఈ సందర్భంగా సీఎంకు అధికారులు వివరించారు.